రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండల పరిధిలోని రామంజాపూర్ నుండి వేర్పడి బోటిగూడ ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పడిన సందర్భంగా నూతన పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ విచ్చేశారు. పంచాయతీ భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామస్తులు పట్టుపట్టి బోటిగూడ గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసుకున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. అందరూ ఐక్యత ఉండి వచ్చే ఎన్నికల్లో పోటీ లేకుండా ఏకగ్రీవంగా పంచాయతీ పాలకవర్గం ఎన్నుకోవాలని, చిన్న గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుకోవాలని పిలుపునిచ్చారు. బోటిగూడ గ్రామ ప్రజలు వారు సంతోషం వ్యక్తం చేస్తూ ఎన్నో ఏండ్ల బాధలు తీరాయని, పింఛన్ డబ్బులకు రేషన్ బియ్యానికి రామంజపూర్ వెళ్లే అవస్థలు తప్పాయని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో P S C S chairman Ravi Goud, vice chairman Prabhusagar, మాజీ జడ్పీటీసీ తన్వీరాజ్, ఎంపీడీఓ మున్ని, గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ప్రభన్న గారు బాగా దీన్ని ఈ ఊరి మీద బాగా కష్టపడ్డాడు. రోజు వచ్చినప్పుడు అన్న బోటి కూడా ఎట్టి బాధ్యత చెయ్యే, నేను సర్పంచ్ కాకున్నా పర్లేమని ఆడ మన బోటి కూడా అయితే అలాగే చేయాలి. జెడ్పీటీసీ తన్వీరాజు గారు, చంద్రన్న గారు, ముందు కూర్చున్న మా పార్టీ నాయకులందరికీ, పేరు సోదరులందరూ, మోపిల్ల కంటే ఆడబిడ్డలు ఎక్కువ ఉన్నారు చాలా మంది. మనందరినీ అభినందించాలి. ఎందుకంటే లేకపోతే ఈడికెళ్ళి రామంజపురం పోయి రేషన్ తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మన సర్పంచ్ మనకు వచ్చి మంచి డెవలప్ చేసుకున్నారు. సరే మీరు సార్ అడుగురు గారు ఫోటోల తర్వాత ఇద్దరు. అందుగురించి ఏంటంటే గ్రామం నేను కూడా నాలుగు మార్కులు నన్ను నోటేసి గెలిపించింది. మూడు మూడు మార్కులు మెజార్టీ వచ్చింది, ఒక్క పారే తక్కువ వచ్చినట్టు, ఏదో కోపం వచ్చినట్టుంది. అప్పుడు ఒకసారి వస్తుంది ఓ పారి కోపం, ఎందుకంటే మనం డెవలప్ చేయకపోతే ఎవరికైనా కోపం వస్తుంది. ఇది చిన్న గ్రామం, గ్రామ పంచాయతీ అలా కావడం కూడా మనకు అందరికి అదృష్టం. మీరు మళ్ళా ఇంక ఎలక్షన్.